పార్లర్లో వెళ్ళినప్పుడు గోల్డెన్ ఫేషియల్ గంటల కొద్ది టైం తీసుకుంటాం కదా, అలాంటి సమస్య లేకుండా ఇంట్లోని ఈజీగా న్యాచురల్ రెమెడీస్తో గోల్డెన్ ఫేషియల్ని 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మనకి గోల్డెన్ లుక్ అనేది చాలా బాగా వస్తుంది మన స్కిన్ పైన, కాబట్టి మనము ఈజీగా చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో రెడీ చేసుకుని గోల్డెన్ ఫేషియల్ ఎలా చేసుకోవాలంటే, ఒక బౌల్ తీసుకోండి. అందులో పొటాటో జ్యూస్ని కొద్దిగా మనము దాని నుంచి జ్యూస్ని అయితే సపరేట్ చేసుకోవాలి. పొటాటో జ్యూస్ కనుక మనము స్కిన్కి అప్లై చేయడం వల్ల మనం మొహం పైన ముడతలు, మొటిమలు ఇలాంటి ఏవి రాకుండా మనకి పొటాటో జ్యూస్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇందులో విటమిన్ సి ఉన్నందున మన స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా జిడ్డుని రిమూవ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ కూడా టైట్గా చేస్తుంది అనమాట. తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి, కొద్దిగా లెమన్ని కూడా ఇందులో యాడ్ చేయండి. తర్వాత పీల్ ఆఫ్ మాస్క్ ఏదైతే ఉంటుందో మీ ఇంట్లో దాన్ని, అంటే అది గోల్డెన్లో ఉండేది తీసుకోండి. దానిలో కొద్దిగా పీల్ ఆఫ్ మాస్క్ని యాడ్ చేయండి. మనం ఇక్కడ ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకున్నాం కదా, పసుపు వల్ల కూడా మనకి మొటిమలు రాకుండా చేస్తుంది. మనకి ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మన స్కిన్ పైన ఎలాంటి మనకి సైడ్ ఎఫెక్ట్స్ కాకుండా చూసుకోవడానికి పసుపు అనేది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది అనమాట. అలాగే లెమన్ కూడా ఒక బ్లీచ్లా పనిచేసి మన స్కిన్ అనేది వైట్గా కనబడడానికి, అలాగే బ్లీచింగ్ మన స్కిన్కి చేయడానికి మనకి లెమన్ జ్యూస్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా పీల్ ఆఫ్ మాస్క్ని వేసిన తర్వాత ఈ పదార్థాలన్నిటిని బాగా కలుపుకోవాలి. తర్వాత మొహాన్ని వాటర్తో క్లీన్ చేయండి. ఫస్ట్ మనం ఏదైతే మాస్క్ వేస్తామో, ఏదైతే ప్యాక్ మనం ఫేస్కి వేయాలనుకుంటామో, నెక్ వేయాలనుకుంటున్నామో, ముందుగా వాటర్తో ఆ ప్రదేశాలని మీరు వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఏ మాస్క్ అయినా అప్లై చేయాలి. ఇలా ఫేస్కి మీరు ఈ మాస్క్ని అప్లై చేయండి. ఒకసారి మీరు మాస్క్ని ఒక కోటింగ్ అయితే వేయండి. తర్వాత కాస్త కొద్దిగా ఆరిన తర్వాత నెక్స్ట్ రెండో కోటింగ్ కూడా వేయండి. ఇలా వేయడం వల్ల మాస్క్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుందన్నమాట. ఇది దాదాపు మొత్తంగా ఆరిపోయిన తర్వాత మీరు మాస్క్ని అయితే రిమూవ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్స్ట్రా హెయిర్, అంటే మన ఫేస్ పైన ఎక్స్ట్రా హెయిర్ అనేది ఉంటుంది కదా, అప్పర్ లిప్ పైన కానీ ఎక్కడైనా సరే ఆ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది. అలాగే నోస్ పైన బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. స్కిన్ అనేది చాలా మనకి గ్లో అనేది రావడానికి చాలా బాగా ఈ మాస్క్ అనేది ఉపయోగపడుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.